డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
కుంభమేళాలో పవన్ కళ్యాణ్ గంగానదిలో పవిత్ర స్నానం చేస్తున్నప్పుడు అది చూసినటువంటి అభిమానులు, సామాన్య ప్రజలు షాక్ అయ్యారు. అందరి దృష్టి పవన్ వేసుకున్న యజ్ఞోపవీతం పైనే పడింది. పవన్ కళ్యాణ్ ఏంటి, బ్రాహ్మణుడిలా జంధ్యం వేసుకోవటం ఏంటి అని పబ్లిక్లో ఓ పెద్ద చర్చే జరుగుతోంది. అసలు ఏంటి జంధ్యం సీక్రెట్? పుట్టుకతో శూద్రుడైన వ్యక్తికి ఒంటిపై యజ్ఞోపవీతం ఎలా వచ్చింది? అలా ఎవరైనా వేసుకోవచ్చా? ఆయన ఫ్యాషన్ కోసం వేసుకుంటున్నారా లేక బ్రాహ్మణుడిగా మారారా? ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాలన్నీ పవన్ కళ్యాణ్ జంధ్యం పైనే మాట్లాడుకుంటున్నాయి. దీనికి సంబంధించి డయల్ న్యూస్ ఎక్స్క్లూజివ్ రిపోర్ట్.
முத்தை தருவத்தி திருநகையத்தி கிரை சத்தி சரவண முத்தி குருவித்து குருபரையன போதும்.
పవన్ కళ్యాణ్ పుట్టుకతో కాపు కులస్తుడు. ఇది తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలిసిన విషయమే. శూద్రుడైన వ్యక్తి ఇలా యజ్ఞోపవీతం వేసుకొని గంగానదిలో పవిత్ర స్నానం చేయటం చూసి జనం షాక్ అయ్యారు. పవన్ ఒంటిపై జంధ్యం ఎలా వచ్చింది అన్నదే ఇక్కడ అందరి ప్రశ్న. 8 ఏళ్ల క్రితమే పవన్ బ్రాహ్మణీకం స్వీకరించారు. పవర్ స్టార్ స్నేహితుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ స్వయంగా పవన్ కళ్యాణ్ని కాశీ తీసుకుని వెళ్ళి అక్కడ ఆయన్ను బ్రాహ్మణుడిగా మార్చారు. అప్పటి నుండి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా జంధ్యం ధరిస్తారు. దీన్ని చాలామంది ఆక్షేపించవచ్చు. బ్రాహ్మణికం పుట్టుకతోనే వస్తుంది తప్పితే దీన్ని ఎవడు పడితే ఎలా పడితే అలా స్వీకరించడం కుదరదని తెగ్గోసినట్లు చెప్పేవాళ్ళు ఉన్నారు. మనుధర్మశాస్త్రం ప్రకారం బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు అని 4 రకాలుగా విభజన జరిగింది. ఆ తర్వాత పంచములు కూడా దానికి తోడయ్యారు. మనుషులని పుట్టుక ఆధారంగా 4 విధాలుగా విభజించినప్పుడు ఎవరు ఎలా పడితే అలాగా కులం, గోత్రం మార్చుకోవచ్చా అనే ప్రశ్న తలెత్తుతుంది. కానీ పవన్ అన్ని విధాలుగా పరిశోధన చేసిన తర్వాతే బ్రాహ్మణికం స్వీకరించాడు. పుట్టుకతోనే ఎవరూ బ్రాహ్మణులు కారు. వారి వారి చర్యలు, పూజలు, జీవన విధానం ద్వారా వారు బ్రాహ్మణులుగా గుర్తించబడతారు అనేటువంటిది వేదాల్లోనే ఉంది. శూద్రులుగా, క్షత్రియులుగా పుట్టిన వాళ్ళు కూడా అందుకు భిన్నమైన జీవితం గడుపుతూ బ్రాహ్మణులుగా కొనసాగిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ అధ్యయనం చేసిన తర్వాతే పవన్ కళ్యాణ్ కాశీ వెళ్ళి బ్రాహ్మణికం స్వీకరించారు. అయితే దీని వెనుక త్రివిక్రమ్ శ్రీనివాస్ పాత్ర చాలా ఉంది. పవన్ కళ్యాణ్కు బ్రాహ్మణికం అవసరాన్ని చెప్పి అతన్ని మార్పించింది కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్. అంతేకాదు, ఆ తర్వాత తన ఆహారపు అలవాట్లు, జీవన విధానం పూర్తిగా మార్చుకున్నాడు పవన్ కళ్యాణ్. మాంసాహారాన్ని పూర్తిగా వదిలిపెట్టాడు. నిత్యం పూజా పునస్కారాలు ఖచ్చితంగా చేస్తాడు. వారాహి మాతను ఆయన పూజిస్తాడు. అంతేకాదు, చతుర్మాస దీక్ష కూడా చేస్తారు. కార్తీక మాసంలో ఒంటిపూట భోజనం చేయటం పవన్ అలవాటుగా మార్చుకున్నాడు.
గడచిన 8 ఏళ్లుగా పూర్తిగా బ్రాహ్మణులు అనుసరించేటువంటి విధానాలనే పాటిస్తున్నాడు పవన్. దీంట్లో భాగంగానే ఆయన యజ్ఞోపవీతం ఖచ్చితంగా ధరిస్తాడు. ఇది కేవలం కొందరు సన్నిహితులకు మాత్రమే తెలుసు. ప్రతిరోజు సంధ్యావందనం చేయకపోయినప్పటికీ మిగిలిన పూజా కార్యక్రమాలన్నీ పద్ధతిగా చేస్తాడు పవన్. పవన్ యజ్ఞోపవీతాన్ని ధరించడాన్ని కొందరు ఆక్షేపించవచ్చు. పవన్ కళ్యాణ్ని స్వయం ప్రకటిత బ్రాహ్మణుడు అని వెక్కిరించవచ్చేమో, కానీ పుట్టుకతో ఎవరూ బ్రాహ్మణులు కాదు. వారి వారి విధులు, కర్తవ్య నిర్వహణ ద్వారా బ్రాహ్మణులుగా గుర్తించబడతారు అనే సూత్రాన్ని పవన్ ఆచరించి చూపారు. అదే జనసేనాని జంధ్యం సీక్రెట్.
முத்தை தருவத்தி திருநகையத்தி கிரை சத்தி சரவண முத்தி குருவித்து குருபரையன போதும்.